Jabilli Kathalu. Sujatha, Raghava అనే దంపతులుండేవారు. సుజాత పల్లెటూరి సంప్రదాయాలను గౌరవించే భార్య. రాఘవ పట్నంలో పనిచేసే ఆధునికతను ఆస్వాదించే భర్త. పనికోసమని పట్టణానికి వెళ్ళి ఊరికి తిరిగొస్తాడు. అప్పుడు, రావయ్యారా, ఎన్నాళ్లకెన్నాళ్లకి?
అవునే, చాన్నాళ్లయింది ఇంటికొచ్చి. అసలు సమయమే దొరకడం లేదు రావడానికి.
అవునవును నిజమే, ముఖ్యమంత్రి కంటే కూడా మీకే ఎక్కువ పనులుంటాయి కదా.
చాల్లే, ఇక ముందు అన్నం వడ్డించవే, బాగా ఆకలిగా ఉంది.
రా అయ్యారా, ఎప్పుడు తిన్నావో ఏంటో, కాళ్ళు చేతులు కడుక్కొనిరా, వడ్డించేస్తాను అని వేడివేడిగా అన్నం వడ్డిస్తుంది. అంత రుచికరమైన ఆహారం తిని చాలా రోజులవ్వడం వలన రాఘవ కూడా ఆవురావురుమని తినేస్తాడు.
ఆహా, ఎంత బావుందో ఈ భోజనం. ఇంకొంచెం వడ్డించు.
ఏంటయ్యా, అక్కడసలు వేళకి తింటున్నావా లేదా? చూడెలా చిక్కిపోయావో.
ఏం తిండవో ఏమోనే, అంత సమయమే ఉండదు. పైగా అంత మంచి ఆహారం కూడా అక్కడ మనకి దొరకదు.
మరంత ఇబ్బంది పడుతూ అక్కడ ఉండడం దేనికయ్యా? చక్కగా ఊర్లో ఇంత భూముంది, ఇక్కడే వ్యవసాయం చేసుకుంటూ వేళకి తింటూ హాయిగా ఉండొచ్చు కదా.
అబ్బా, మళ్ళీ మొదలెట్టావా? ఇంకా ఏమీ అండం లేదేంటా అని చూస్తున్నాను.
నేను చెప్పేది నిజమే కదయ్యా, ఒకసారి ఆలోచించు అని మాట్లాడుతూ ఉండగా బయట్నుంచి వెంకన్న సుజాతను పిలుస్తూ ఉంటాడు.
వదినా, వదినా, ఇదిగోరా పాలు తీసుకొచ్చాను.
ఏరా వెంకన్నా, బావున్నావా?
అన్నయ్యా, నువ్వా? ఎప్పుడొచ్చావు అన్నయ్యా? ఎన్నాళ్ళైందో నిన్ను చూసి.
అవునరా, మీ అందర్నీ చూడాలనిపించింది, అందుకే వచ్చేశాను.
<laughs> అంతే అంతే, ఇలా అప్పుడప్పుడు అనిపించడమే కాని చక్కగా ఊర్లోనే ఉందామని మాత్రం ఉండదు
అబ్బా, నువ్వు ఆపవే, నేనలా ఊర్లోకి వెళ్ళొస్తాను. పదరా వెంకన్న, ఊరి విశేషాలేంటి?
అని అతన్ని తీసుకుని ఊర్లోకి వెళ్తాడు రాఘవ. అలా వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఊర్లో అందరూ రాఘవని పలకరిస్తూ ఉంటారు.
ఏరా రాఘవా, ఎప్పుడొచ్చావు? ఉదయమే వచ్చాను బాబాయ్. పట్నంలో అంతా కులాసైనా? పని బాగా సాగుతోందా? దానికేం బాబాయ్, భేషుగ్గా సాగుతోంది. డబ్బే డబ్బు. ఇలా పనిచేస్తాం, అలా డబ్బు చేతిలో పెడతారు. డబ్బు సంగతి సరేరా, మరి నీ ఆరోగ్యం బాగోగుల సంగతేంటి? అక్కడ వాతావరణంలో కాలుష్యం ఎక్కువ ఉంటుందంట కదా. ఇక అదంతా సహజమే బాబాయ్, కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి అంతే. ఏంటోరా, నువ్వక్కడ, సుజాత ఇక్కడ, చూసేవారికి ఇదేమైనా బావుంటుందా చెప్పు.
నేను కూడా అదే చెప్తున్నాను బాబాయ్, నాతో పట్నానికొచ్చి వెళ్ళిపోదామని. ఇది మరీ బావుందిరా. పల్లెటూర్లో పుట్టి పెరిగిన పిల్ల ఆ పట్నం పద్ధతులకు ఎలా ఉంటుంది? పైగా ఇక్కడ మీకు సొంతిల్లు, భూమి ఉన్నాయి. ఇవన్నీ వదులుకొని అక్కడే ఉంటాను అంటావేంట్రా వెర్రి వెధవ? అబ్బా బాబాయ్, ఏముందిక్కడ? అదే భూమి, అదే పంట, చాలీ చాలని డబ్బు. అక్కడైతే విలాసవంతంగా జీవితం గడపొచ్చు. ఏదేమైనా డబ్బు నిన్ను మార్చేసిందిరా రాఘవ. అదేం లేదు బాబాయ్, మీరే ఇంకా పాత చింతకాయ పచ్చడ్లా అలానే ఉండిపోయారు. కాస్త మారితే బావుంటుంది. సరేలేరా, నేనెన్ని చెప్పినా నీకు అర్థం కాదు గాని కనీసం అమ్మాయి గురించైనా ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకో. నేను వెళ్ళొస్తాను.
అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు పెద్దాయన. ఇక రాఘవ, వెంకన్న కూడా ఊరు చూడ్టానికి వెళ్తారు. దారిలో వెంకన్న రాఘవతో
అన్నయ్య, బాబాయ్ చెప్పింది కూడా నిజమే కదా. కొంచెం వదిన గురించి కూడా ఆలోచించచ్చు కదా.
నేను దాన్ని పట్నం తీసుకుని వెళ్తానని ఎప్పుడో చెప్పాన్రా.
అది కాదన్నయ్య, నువ్వే ఇక్కడికొచ్చేసేయ్. ఊర్లో మేమంతా ఉన్నాం కదా.
అక్కడే బావుంటుందిరా. ఊర్లో ఏముంటుందసలు? అన్నీ పాతకాల పద్ధతులే.
అది కాదన్నయ్య.
అబ్బా, అందరూ నాకు సలహాలిచ్చేవాళ్లే. అసలు ఆ సుజాత కనుక నా మాట వింటే ఇంత తలనొప్పి ఉండేదే కాదు నాకు. సర్లేరా, నేనింటికి వెళ్తున్నాను.
అని వెంకన్న మీద విసుక్కొని ఇంటికి వెళ్తాడు. అక్కడ సుజాతతో,
చూసావా, అసలంతా నీ వల్లే జరిగింది.
నా వల్ల ఏం జరిగిందిప్పుడు?
నువ్వే కనుక నా మాట వినుంటే ఇప్పుడు ఊర్లో అందరిచేత నేను మాటలు పడేవాణ్ణి కాదు.
అరే, అసలిప్పుడు నేనేం చేశానండి? తలా తోకా లేకుండా మాట్లాడుతున్నారు.
మరి లేకపోతే ఏంటి, పట్నం రమ్మంటే వచ్చావా? ఇప్పుడు అందరూ నన్నంటున్నారు. నిన్నొంటరిగా వదిలేసి నేను మాత్రమే అక్కడ సరదాగా ఉంటున్నట్టు మాట్లాడుతున్నారు.
దానికి నన్నేం చేయమంటారండి? మరి ఊరికొచ్చేయచ్చు కదా మీరే.
అంతేకాని నువ్వు మాత్రం పట్నం రాను అంటావు, అంతేనా?
అక్కడ మనం సుఖంగా ఉంటాం కాని సంతోషంగా ఉండలేమండి. పైగా ఎవరో కట్టించిన ఇంట్లో అద్దెకుండాలి, సర్దుకుపోవాలి. పొద్దున్న లేస్తే పలకరించేవారుండరు, సాయం అడిగితే చేసేవారుండరు. అవసరమా అక్కడ చెప్పండి?
అదంతా నీ అపోహ మాత్రమే. అలవాటైతే ఎక్కడైనా బాగానే ఉంటుంది.
మీకే అర్థం కావడం లేదు నేను చెప్పేది
సరే, మీరిక్కడే ఇదే ఊర్లో బావిలో కప్పల్లా బతకండి. నేను ఈ రాత్రికే బయలుదేరుతున్నా.
అని కోపంగా చెప్తాడు. ఇక చెప్పినట్టే అతను ఆ రాత్రికి బయల్దేరి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రోజు పక్కింటి పద్మజ సుజాతతో ఇలా అంటుంది. ఏమిటే సుజాత, మొన్న రెండ్రోజులు మరీ నల్లపూసైపోయావ్.
అదేం లేదు పిన్ని, చెప్పండి. ఆ చెప్పు, పర్లేదులే. మీ ఆయన వచ్చాడు అనిగా అసలు మాకు కనిపించలేదు. అంతే కదా పిన్ని, పనెక్కువ ఉంటుంది, అందుకే కనిపించలేదు. మరి అదేంటే రాత్రి అరుపులు వినిపించాయి, పొద్దున్న చూస్తే మీ ఆయన ఇంట్లో లేనట్టున్నాడు. మొగుడు పెళ్ళాలన్నాక లక్ష తొంభై ఉంటాయి పిన్ని, అవన్నీ మామూలేలే. ఆ మామూలేలే, కాని మీరిద్దరూ దూరంగా ఉంటున్నారు కదా, అందుకే ఏమైనా. ఇక చాలే పిన్ని, నేను వెళ్తున్నాను, నాకు పనుంది అని అనుకుంటూ లోపలికెళ్ళిపోతుంది సుజాత. లోపలికెళ్ళిన సుజాత తనలో తను ఇలా అనుకుంటుంది, అవతలి వాళ్ళ జీవితాలంటే వీళ్ళకి ఎంత సరదానో, ఎప్పుడు ఏం జరుగుతుందా అని కాపు కాచుకొని కూర్చుంటారు, చచ అని అనుకుంటూ ఇంటి పనులు చేసుకుంటూ ఉంటుంది. అలా రోజులు గడుస్తాయి. సుజాత పల్లెలో, రాఘవ పట్నంలో ఎవరి పనుల్లో వారు మునిగిపోతూ ఉంటారు. అప్పుడు గ్రామం నుంచి మరో వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి పేరు సీతయ్య. అతను సుజాతను చూసి,
అమ్మాయి సుజాత, ఎలా ఉన్నావు? అంతా కులాసాయేనా?
మావయ్య మీరా? రండి, మీరు నా క్షేమ సమాచారాలు అడగడం నాకు చాలా సంతోషంగా ఉంది.
మేము మీ సొంత వాళ్ళలానే ఉంటాం తల్లి. కానీ నీ భర్త గురించి ఇప్పటికీ అనుకుంటున్నాను. అతను ఎలా ఉన్నాడు?
రాఘవ ఇప్పుడు పట్నంలో ఉండి గడుపుతున్నాడు మావయ్య. నానా కష్టాలు పడుతున్నాడు. ఊరికి రమ్మంటే రావడం లేదు అని మాట్లాడుతూ ఉండగా రాఘవ తలకి గాయంతో అక్కడికొస్తాడు. అయ్యయ్యో, ఏంటయ్యా ఇది? ఏంటి దెబ్బలు? మొన్న వెళ్ళేటప్పుడు ఆరోగ్యంగానే ఉన్నావు కదా
అది కాస్త మంచినీళ్ళివ్వవే, అన్నీ వివరంగా చెప్తాను.
ఏరా రాఘవ, ఏంటి అసలేం జరిగింది?
కాస్త ఆగు బాబాయ్, అంతా చెప్తానని చెప్పాను కదా
అని మెల్లగా కూర్చుంటాడు. సుజాత మంచినీళ్లు తెచ్చిస్తుంది. ఆ తర్వాత రాఘవ,
సుజాత, నన్ను క్షమించవే, నీ మాటలు విని ఇక్కడే ఉండాల్సింది. నేను తప్పు చేశాను.
అసలు ఈ దెబ్బలేంటి అని అడిగితే ఏదేదో మాట్లాడుతున్నావేంటయ్యా?
అది మొన్న పనికి వెళ్తుంటే ఓ ఆటో వచ్చి గుద్దేసింది.
అయ్యయ్యో, చూసుకుని నడవాలి కదయ్యా.
నేను చూసుకునే నడిచానే, వాడే తాగేసి ఆటో నడుపుతున్నాడు. పైగా నేను పడిపోతే ఒక్కరు కూడా లేపడానికి రాలేదు. కాసేపటికి నేనే లేచి ఆస్పత్రికి వెళ్ళాను.
ఎంత ప్రమాదం తప్పిందిరా రాఘవ. అయినా వాళ్లేం మనుషులరా? సాటి మనిషి కష్టంలో ఉంటే కనీసం దగ్గరికి కూడా రాలేదా?
ఛ, అందుకే చెప్పానయ్యా, అదే ఇక్కడుండుంటే నలుగురు వచ్చి సాయం చేసేవారు.
నిజమే సుజాత, నేను పట్నం వెళ్ళి తప్పు చేశాను అనిపించింది.
అవునరా రాఘవ, ఎంతైనా ఇక్కడ మనుషుల్లో ఉన్నంత ఆప్యాయత అక్కడ ఉండదురా.
అవును బాబాయ్, అందుకే నేనొక నిర్ణయం తీసుకున్నాను.
ఏంటయ్యా అది? ఏంటా నిర్ణయం?
ఇకపై నేనిక్కడే ఉండి పొలం పనులు చేసుకుందాం అనుకుంటున్నాను.
చాలా సంతోషంరా, ఇప్పటికైనా నీ కళ్ళు తెరుచుకున్నాయి, అదే చాలు.
తలకి దెబ్బ తగిల్తే కాని మెదడు పనిచేయలేదన్నమాట.
అబ్బా, ఇప్పుడు కూడా నా మీద జోకులెయ్యాలా సుజాత?
మరి లేకపోతే ఏంటయ్యా, నేను చెప్తే విన్నావా? ఎంచక్కా ఇక్కడే ఉంటే ఎంత బావుండేది
మరేం పర్వాలేదులే, ఇకనైనా ఇక్కడే సంతోషంగా ఉండండి. మీ మొగుడు పెళ్ళాల మధ్య నేనెందుకులే, ఇక నేను బయలుదేరతాను.
అని సీతయ్య అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. కాలం గడుస్తూ ఉంటుంది. రాఘవ పల్లెలో త్వరగా ఇమళ్ళేకపోతాడు.
అబ్బా సుజాత, నాకేంటో ఇక్కడ ఇబ్బందిగా అనిపిస్తోంది.
ఇన్ని రోజులు పట్నంలో ఉండొచ్చావు కదా, పల్లె వాతావరణం అలవాటవ్వడానికి సమయం పడుతుందిలే.
ఏంటోనే, నా పట్నం స్నేహితులు కూడా బాగా గుర్తొస్తున్నారు.
అంటే ఏంటి, మళ్ళీ వెళ్ళిపోతాను అంటావా?
అబ్బా, అది కాదే, మామూలుగా చెప్తున్నానంతే.
సరే, దాందే ఉంది, నీ స్నేహితుల్ని రమ్మని ఉత్తరం రాయి, నాలుగు రోజులు వచ్చి ఉంటారు.
ఆ, మంచి ఆలోచన, అలాగే చేస్తాను.
అలాగే ఇలా ఇంట్లో ఉండడం కాకుండా అలా బయటికి వెళ్తే ఇక్కడ కూడా స్నేహితులు పరిచయం అవుతారు కదా.
ఆ, బాగా చెప్పావు, అలానే చేస్తాను. ఎంతైనా నువ్వన్నీ భలే చెప్తావే.
చెప్తాను, నేను చెప్పింది వింటే ఎప్పుడో బావుండేది
బా, సరేలేవే, నువ్వే గొప్పదానివని ఒప్పుకుంటున్నాను <laughs>
అని నవ్వుతూ అంటాడు రాఘవ. ఇక అప్పట్నుంచి రాఘవ సుజాత కలిసి పల్లెలో పొలం పనులు చేసుకుంటూ హాయిగా జీవిస్తూ ఉంటారు. అనగనగా పాలవరం అనే ఓ చిన్న గ్రామం ఉంది. ఆ ప్రశాంతమైన గ్రామంలో అందరూ కూడా నైపుణ్యంతో కూడిన కళాకారులుండేవారు. వారిలో రామయ్య అనే ఓ కుమ్మరి కుండల తయారీకి పెట్టింది పేరు. అతని వ్యాపారం బాగా సాగుతూ ఉండేది. కాని కొంతకాలానికి అతనికి పనిలో నిర్లక్ష్యం పెరిగింది. త్వరగా డబ్బు సంపాదించాలని తొందరపడ్డాడు. అలా ఓ రోజు అతని దగ్గరికి సోమనాథం వస్తాడు.
రామయ్య, వ్యాపారం ఎలా సాగుతోంది? నాకేంటి బాబాయ్, ఈ చుట్టుపక్కల ఊళ్ళల్లో అందరూ వాడేది నా కుండలే కదా. అవునవును రామయ్య, నీ పనికి వంక పెట్టడానికి లేదు. మరేమనుకున్నావ్ నా పనంటే? అట్టాగే ఉంటది. అయినా సరే వ్యాపారంలో కాస్త ఆచితూచి అడుగులు వేయాలి. ఇదంత సులభం కాదు. తెలుసులే బాబాయ్, ఇన్నాళ్ల బట్టి చెయ్యట్లేదా ఏంటి? అందుకేగా అందరూ నా దగ్గరకొచ్చే కొంటున్నారు. అవును రామయ్య, నీలా కుండలు సరిగ్గా చేసేవాళ్ళు ఈ చుట్టుపక్కల ఎక్కడా లేరు. నీ పనితనం అలాంటిది.
ఇంతలో రామయ్య దగ్గర కుండలు కొనడానికి ఓ వ్యక్తి వస్తాడు.
ఏమయ్యా, కుండలు ఎలా ఇస్తావు? బాగానే ఉంటాయా? మీరస్సలు ఆలోచించక్కర్లేదండి.
కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. అంత నమ్మకం మాకు రామయ్య అంటే. కావాలంటే చూడండి ఎంత బావున్నాయో. అవునయ్యా, ఓ పాలి చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. సరేనయ్యా, ఏది ఇలా ఇవ్వు. ఇదిగోండి బాబు, చూడండి. అంతా బాగానే ఉంది, కానీ ఈ చిన్న చిన్న పగుళ్ళేంటయ్యా? పగుళ్ళా? ఏది ఇలా ఇవ్వు బాబు. అవును రామయ్య, ఈ పగుళ్ళేంటి? ఇది నువ్వే చేశావా?
అన్నాడు సోమనాథం. అప్పుడు రామయ్య కాస్త తడబడుతూ
అది బాబా బాబాయ్, నేనే చేశా, నేనే చేశాను బాబాయ్, నేనే చేశాను. అదేదో సరిగ్గా చేసినట్లేదు. ఉండండి అయ్యా, మీకు వేరేది ఇస్తాను. సరేనయ్యా, మంచి చూసివ్వు. ఇదిగోండి బాబు, ఇది మంచిగా ఉంది, ఇది తీసుకోండి. ఆ బాగానే ఉందిలే, ఇదిగో డబ్బులు
అని ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత సోమనాథం రామయ్యతో,
ఏంటయ్యా రామయ్య, ఇప్పటి వరకు నీ పని గురించి ఇలా విన్నదే లేదు, ఏమైంది? అబ్బే మరేం లేదు బాబాయ్, అదేదో చిన్న తప్పు, కుండ సరిగ్గా ఎండినట్టు లేదు అంతే. సరేనయ్యా, నేను వెళ్ళొస్తాను, జాగ్రత్త మరి. అట్టగే బాబాయ్.
రామయ్యలో రోజు రోజుకు త్వరగా డబ్బు సంపాదించాలని ఆశ పెరిగిపోతుంది. దీంతో మట్టిని సరిగ్గా పిసక్కుండా, కుండలను సరిగ్గా కాల్చకుండా అమ్మేస్తూ ఉంటాడు. అలా కొద్ది రోజుల తర్వాత ఆ ఊరి వాళ్ళందరూ కలిసి రామయ్య దగ్గరకొచ్చారు. రామయ్య ఉన్నావా? రామయ్య ఉన్నావా? రామయ్య, రామయ్య ఉన్నావా?
ఏందయ్యా అందరూ ఒకేసారి ఇలా వచ్చారు?
ఈ కుండలు చూసావా ఎలా ఉన్నాయో?
ఏమైందయ్యా?
అన్నీ పగిలిపోతున్నాయి, నీళ్లు పోస్తే కారిపోతున్నాయి, అసలెందుకు పనికి రాకుండా పోతున్నాయి. ఒకప్పుడు నీ దగ్గర కుండలు కొంటే ఎంత బావుండేవి, ఇప్పుడు చూడు ఎలా ఉన్నాయో అంది ఒక ఆవిడ. అప్పుడు రామయ్య,
అయ్యో క్షమించండమ్మా, వేరే విస్తాను.
మాకేం నీ కుండలొద్దు, చూడన్నీ ఎలా పగుళ్లతో ఉన్నాయో.
అమ్మా, ఇంకో రెండు రోజుల్లో మంచి కుండలు చేస్తున్నానమ్మా, అప్పుడు చూడండి. సరేలే రామయ్య, మాకు నువ్వు ఎప్పటినుంచో తెలుసు కాబట్టి ఈసారికి నిన్ను మేము నమ్ముతున్నాం. అట్టాగేనయ్యా. రామయ్య, ఏంటయ్యా ఇది? మొన్నో రోజేమో చిన్న చిన్న పగుళ్ళు కనిపిస్తే అలా అన్నావు, ఇప్పుడేమో ఊరంతా వచ్చి అడుగుతున్నారు
అని అడిగాడు సోమనాథం. అప్పుడు రామయ్య,
అదేం లేదు బాబాయ్, అవేవో సరిగ్గా కాలి ఉండవు. ఏమోనయ్యా, ఎన్నో ఏళ్లుగా ఈ పని చేస్తూనే ఉన్నావు, ఇప్పటి వరకు నీ గురించి ఇలా విన్నదే లేదు. చుట్టుపక్కల వాళ్ళంతా కూడా మన గ్రామానికే వస్తూ ఉంటే నిన్ను చూసి ముచ్చటేసింది. అలాంటిది ఇప్పుడు మన ఊరి వాళ్లే ఇలా అంటుంటే. అయ్యో బాబాయ్, నువ్వెక్కువ ఆలోచించకు, ఇంకో రెండు రోజుల్లో మంచి కుండలు చేస్తానన్నానుగా. ఏమోనయ్యా, ఏం చేస్తావో ఏంటో, నీ వ్యాపారం నీ చేతుల్లోనే ఉంది, గుర్తుంచుకో.
అట్టగే బాబాయ్, నువ్వెళ్ళిరా, నేను చూసుకుంటాన్లే. సరేనయ్యా, జాగ్రత్త మరి.
ఇంకాస్త సమయం తర్వాత పట్టణం నుంచి శెట్టి అనే పెద్ద వ్యాపారి రామయ్య దగ్గరకు వస్తాడు.
ఆ, ఇక్కడ కుండలు చేసే రామయ్య అంటే నువ్వేనా? అవునయ్యా, నేనే. ఈ చుట్టుపక్కల ఊళ్ళలో అందరూ నీ కుండలే కొంటారని విన్నాను. అలాగే నువ్వు కుండలు బాగా చేస్తావంటగా? అవునయ్యా, అందరూ నా దగ్గరే కొంటూ ఉంటారు. సరే, నాకొక యాభై కుండలు కావాలి. అవి కనుక సరిగ్గా బలంగా ఉంటే పెద్ద మొత్తంలో డబ్బిస్తాను. యాభై కుండలా? సంతోషమయ్యా, అట్టాగే చేస్తాను. మీరు మూడు రోజుల తర్వాత వచ్చేయండయ్యా. మూడు రోజుల్లో యాభై కుండలు అయిపోతాయా? ఇక్కడ చూస్తే ఒక్కడివే ఉన్నట్టున్నావు, ఎలా చేస్తావు మూడు రోజుల్లో? అంటే అది కొన్ని కుండలు ముందే చేసున్నాయ్యా, మిగిలినవి ఈలోపు చేసేస్తాను. సరే సరే, నీ గురించి అందరూ చెప్తూ ఉన్నారు కాబట్టి నమ్ముతున్నాను. మూడు రోజుల తర్వాత మళ్ళీ వస్తాను. అట్టాగేనయ్యా, సంతోషంగా వెళ్ళిరండి.
పెద్ద మొత్తంలో కుండలు అమ్ముడుపోతాయి, ఎక్కువ మొత్తంలో డబ్బులు రాబట్టాలి అనే ఆలోచనతో రామయ్య పనిలో నిర్లక్ష్యం ఇంకా పెరుగుతూ ఉంది. హడావిడిగా రెండు రోజుల్లోనే పై పై మెరుగులతో యాభై కుండలు చేసేస్తాడు. మరో రెండు రోజుల తర్వాత,
ఏవయ్యా, కుండలు తయారయ్యాయా? అయ్యాయి బాబు, మీకోసమే ఎదురుచూస్తున్నాను. నిన్ననే వస్తానన్నారు. వేరే పని మీద కుదరలేదయ్యా. నీకు కూడా కాస్త ఎక్కువ సమయం దొరుకుతుంది కదా అని. కుండలు ఎప్పుడో సిద్ధమయ్యాయి బాబు. ఇదిగోండి, ఈ కుండ చూడండి ఎలా ఉందో. ఆ బాగానే ఉన్నాయి రామయ్య, అన్ని బండిలో పెట్టించు. అట్టాగేనయ్యా. ఆ ఇదిగో రామయ్య, నీకిస్తాను అన్న మొత్తం డబ్బు. ఇంకోసారి వస్తాను. చాలా సంతోషమయ్యా.
ఎక్కువ మొత్తంలో డబ్బు లభించేసరికి రామయ్య అప్పట్నుంచి కొంచెం గర్వంగా ఉంటాడు. అప్పట్నుంచి పనిలో నిర్లక్ష్యం ఇంకాస్త ఎక్కువ అవుతుంది. మరో రెండు రోజుల తర్వాత ఊరివాళ్లు మళ్లీ రామయ్య దగ్గరకొచ్చారు.
రామయ్య, మొన్ననే కదా చెప్పావు, చూడు కుండలెలా పగిలిపోతున్నాయో. నేను బాగానే చేస్తున్నాను బాబు. బాగా చేస్తే ఇలా ఎందుకు అవుతాయి? ఏదేమైనా గతంలో ఉన్నట్లు ఉండడం లేదు రామయ్య. అయ్యో, మీకు నచ్చకపోతే కొనకండమ్మా. పట్టణం నుంచి పెద్ద మొత్తంలో కొనేవాళ్లు చాలా మందున్నారు. పదండ్రా, మనం వేరే చోట చూసుకుందాం. మన రామయ్యనే కదా అనుకుంటే ఇప్పుడు చూడండి ఎలా అంటున్నాడు
అని ఊరి వాళ్ళంతా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పట్నుంచి ఎవ్వరూ రామయ్య దగ్గర కుండలు కొనరు. కొద్ది రోజుల తర్వాత శెట్టి రామయ్య దగ్గరకొస్తాడు.
రామయ్య, రామయ్య, ఏంటిది? అయ్యా, ఏమైందయ్యా?
నిన్ను నమ్మి పెద్ద మొత్తంలో కుండలు చేయమని చెప్తే ఇలా చేస్తావా? పైగా ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ డబ్బే ఇచ్చాను. నువ్వేదో పని బాగా చేశావని.
బాగానే చేశాను కదయ్యా.
బాగా చేస్తే ఇలా ఎందుకుంటాయి? ధాన్యం పోసినా నీరు పోసినా ఊరికే పగిలిపోతున్నాయి. నీ దగ్గర పనితనం ఉందని అందరూ చెప్తుంటే వేరే బేరం వదులుకొని వచ్చాను చూడు, నాది తప్పు.
అయ్యా అయ్యా అలా అనకండయ్యా, నేను బాగానే చేశాను.
ఇంక చాలా ఆపు రామయ్య, నువ్వు చేసిన కుండలన్నీ పగిలిపోయాయి. ఇక నాకు నీ కుండలొద్దు, ఈ మిగిలిన కుండలు కూడా నువ్వే తీసుకుని నా డబ్బులు నాకు తిరిగిచ్చేయి.
అయ్యా, మీకు కావాలంటే నేను మళ్ళీ చేసేస్తానయ్యా.
మళ్ళీ చేస్తావా? ఇంకా ఏ నమ్మకంతో నీకు పని అప్పగించమంటావు? ఊర్లో కూడా నీ పని గురించి రకరకాలుగా చెప్పుకుంటున్నారు. మర్యాదగా నా డబ్బులు నాకు తిరిగిచ్చేయి.
అయ్యా, ఒక్కసారి నేను చెప్పేది వినండి అయ్యా.
నా డబ్బులు నాకు ఇస్తావా లేదా? ఈ విషయం పంచాయతీలో పెట్టమంటావా?
అయ్యా, అంత పని చేయకండి అయ్యా, మీ డబ్బులు ఇచ్చేస్తాను, ఇచ్చేస్తాను
అని రామయ్య శెట్టికి డబ్బులు తిరిగిచ్చేస్తాడు. శెట్టి మిగిలిన వ్యాపారస్తులందరికీ రామయ్య గురించి చెప్తాడు. దీంతో అతని వ్యాపారం దెబ్బతింటుంది. బేరాలు రాక చేసిన కుండలన్నీ అలాగే ఉండిపోతాయి. కొన్ని నెలల తర్వాత
రామయ్య, ఏమైంది అలా ఉన్నావు?
ఇంకా ఏం కావాలి బాబాయ్, చేతులారా నా వ్యాపారాన్ని నేనే నాశనం చేసుకున్నాను.
అసలేం జరిగిందో చెప్పు.
అది కాదు బాబాయ్, కుండలు మొదట్లో బాగా అమ్ముడుపోయాయి కదా అనే ధీమాతో పనిని నిర్లక్ష్యం చేశాను. ఆ రోజు ఊరి వాళ్ళు చెప్పింది నిజమే. త్వరగా డబ్బులు వస్తాయనే తొందరలో నేనే కుండలు సరిగ్గా చేయలేదు బాబాయ్.
నేను చెప్తూనే ఉన్నాను కదా రామయ్య, నీ వ్యాపారం జాగ్రత్త అని.
అని అన్నాడు సోమనాథం.
అవును బాబాయ్, నీ మాటలు కూడా లెక్క చేయలేదు. పెద్ద మొత్తంలో కుండలు తయారీకి వచ్చినా సరే ఆ పని పట్ల కూడా నిర్లక్ష్యం వహించాను. ఇప్పుడు ఈ విషయం పట్టణంలో వ్యాపారస్తులందరికీ తెలిసిపోయింది బాబాయ్.
అయ్యో, ఎంత పని చేశావు రామయ్య! ఇన్నాళ్ళు మంచిగా చేసి ఇప్పుడు ఇలా చేయడం వల్ల ఏం జరిగిందో చూసావు కదా. నీ దగ్గర పనితనం ఉన్నా కూడా నీ వ్యాపారం రోడ్డున పడింది.
అవును బాబాయ్, ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావడం లేదు. నేను మళ్ళీ కుండలు ఇదివరకట్లా చేసినా అవి కూడా అమ్ముడు పోవడం లేదు బాబాయ్.
ఒక్కసారి నమ్మకం పోగొట్టుకుంటే తిరిగి సంపాదించుకోవడం అంత సులభం కాదు రామయ్య.
అది అర్థమవుతుంది బాబాయ్.
ఒక పనివాడి యొక్క నిజమైన సంపద అతని అంకిత భావం కాని అతని తొందరపాటు కాదు.
అలాగే బాబాయ్, ఇకపై ఎప్పుడూ నా పనిలో తొందరపడను. కానీ బాబాయ్, నా వ్యాపారం మళ్ళీ అభివృద్ధిలోకి వస్తుందంటావా?
నీ పనిని నువ్వు నమ్ముకో రామయ్య. ఇదివరకట్లా శ్రద్ధతో పంచి మళ్ళీ తిరిగి నీ వ్యాపారాన్ని కొనసాగించు.
అలాగే బాబాయ్, ఇకపై ఎప్పుడూ కూడా నా పని పట్ల నిర్లక్ష్యం వహించను, శ్రద్ధగా పని చేసుకుంటాను.
అలాగే రామయ్య, మంచిది.
ఆ రోజు నుంచి రామయ్య తన పనిని శ్రద్ధగా చేసుకుంటూ ఉంటాడు. ఈ కథ వలన మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నాణ్యమైన పని దీర్ఘకాలిక విజయాన్ని తెస్తుంది. నిర్లక్ష్యం మాత్రమే వైఫల్యానికి దారితీస్తుంది.